జీరా రైస్ అండి. జీరా రైస్ చేసుకుందామండి. ఇంకొన్ని గ్లాసు బాస్మతి రైస్ అండి చేస్తున్నాను. ఇది రెండు మూడు సార్లు కడుక్కుని నానబెట్టుకోవాలండి. ఒక అరగంట, రెండు సార్లు కడిగానండి, నానబెడుతున్నాను. ఒక అరగంట నానబెట్టుకోవాలి. ఈ పక్కన పెట్టేసి ఒక స్పూన్ జీలకర్ర అండి, ఒక స్పూన్ సాజీరా, కొంచెం నీళ్ళు వేసుకుని అవి నానిలాగండి, ఎక్కువ వద్దు, ఫ్లేవర్ అంతా దిగి మనకి రైస్ పడుతుంది. ముందు అన్నం వండుకోవాలి కాబట్టి జీరా రైస్కి స్టవ్ వెలిగించుకుని ఎసరు పెట్టుకుందాం. ఈ బియ్యం నాని లోపల ఎసరు మరుగుద్దండి. నీళ్ళు మరుగుతున్నాయి కదండి, ఇందులోని అన్నానికి పట్టేలాగా సైంధవ లవణం వేస్తున్నానండి. ఇప్పుడు బియ్యం వేసుకుందాం. మనం నానబెట్టినాం కదా, చాలా ఈజీ రెసిపీ అండి. ఇలా కలుపుకోవాలి. ఉడికిందండి. ఇలా తీసుకునండి, నీళ్ళన్నీ వాడాక ఇలా చల్లారబెట్టుకోవాలండి అన్నం. ఈ రైస్ చల్లారాక తాలింపు పెట్టుకుందాం. అన్నం చల్లారిందండి. ఇప్పుడు మనం జీరా రైస్ పోపు పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుందాం. నెయ్యి వేస్తున్నానండి. నూనె వేసుకోవచ్చు, నెయ్యి అయితే ఇంకా బాగుంటుందని నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేడికిందండి. మనం జీలకర్ర నానబెట్టినాం కదండి, ఇదిగోండి. ఇప్పుడు ఇది ఇందులో వేసుకోవాలండి. ఈ వాటర్ పోయేంత వరకు మేగాలి. ఇది వేగిందండి. ఇందులో కొంచెం జీడిపప్పు, రెండు ఎండుమిర్చి, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు మూడు, కరివేపాకు వేసి ఇవన్నీ బాగా వేగాలి. ఇందులో పసుపు అది ఇంకేం వేయమండి. ఇందులో ఈ రైస్ వేసుకోవడమే. బాగా కలుపుకోవాలి. చల్లారిపోయిన అన్నం అంతా మళ్ళీ వేడవ్వాలి. స్మెల్ అదిరిపోతుందండి, నెయ్యి వేసాం కదా. ఒక నిమిషం మూత పెడదామండి. సర్వింగ్ ప్లేట్లో తీసుకుందామండి. Ready jeera rice.